పాత బిల్లులు సర్పంచులు, గత సర్పంచులు, ఎంపీటీసీలు వాళ్ళ టైంలో అభివృద్ధి చేస్తే వాళ్ళ బిల్లులు కూడా ఇంతవరకు ఇవ్వకుండా ఏడిపించారు. క్వాలిటీ టెస్టింగ్లు చేస్తే క్వాలిటీ టెస్టింగ్ లో బ్రహ్మాండంగా ఉందని వచ్చినటువంటి రిపోర్ట్లు ఉన్నాయి, సీసీ రోడ్లు. మరి ఎందుకు బిల్లులు ఆపారు? ఈ రోజు మానసికంగా అనేక మంది ఎంపీ సర్పంచుల్ని, ఎంపీటీసీలని మానసికంగా ఇబ్బంది పెట్టారు. అనేక మంది ప్రాణాలు బలి బలిగొన్నారు. దాసి సుబ్బారావు అగ్నిగుండాల్లో ఒక బీసీ వ్యక్తి అన్యాయంగా చనిపోయాడు. తనకి తనకి రావాల్సిన బిల్లులు ఆపితే ఎమ్మెల్యే ఫోన్ చేసి ఎండిఓ ఆఫీస్కి వచ్చినటువంటి నిధులు కూడా ఇవ్వకుండా చేశాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఇంత దుర్మార్గంగా వ్యవహరించిన వల్లనే దాసి సుబ్బారావు ఒక బీసీ నాయకుడు ప్రాణాలు కోల్పోయాడు. అన్యాయంగా ఈ ఈ వైసీపీ ప్రభుత్వం అనేక మంది ప్రాణాలు బలిగొన్నారు. ఎంతో మంది మానసికంగా అనారోగ్యం పాలయ్యారు. కాంట్రాక్ట్ పిలిస్తే కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రావట్లా, టెండర్ వేస్తారు పని చేయట్లా. కొంతమంది అసలు టెండర్ వేయడానికి కూడా ముందుకు రావట్లా. అది ఈ రాష్ట్ర దౌర్భాగ్యం. ఈ రోజు రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి ఉండటం చాలా బాధాకరం. టెండర్లు పిలిచినా ఈ రోజు పనులు చేసేవాళ్ళు కాంట్రాక్టర్ ముందుకు రావట్లా. ఇంతకంటే సిగ్గుసేటే ఉంది ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సమాధానం చెప్పు. ఈ రోజు కాంట్రాక్టర్లు ఎందుకు రావట్లేదు, పనులు చేయడానికి ఎందుకు ముందు రావట్లేదు? జగన్మోహన్ రెడ్డిని సమాధానం చెప్పమనండి. పంచాయతీ నిధులు ఎందుకు దోచుకున్నాడు సమాధానం చెప్పమనండి. ఈ రోజు గ్రామాల అభివృద్ధిలో ఎందుకు కుంటుపడినాయో ఈ ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలా. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలతో సహా ఈ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పబోతున్నారు. చిత్తు చిత్తుగా ఓడించి వైసీపీ ప్రభుత్వానికి రాజకీయ సమాధి కట్టబోతున్నారు ప్రజలు. ప్రజలే కాదు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు కూడా దానిలో ముందంజలో ఉన్నారు. ఇదే ఈ రోజు రాష్ట్రంలో విశేషమైన పరిస్థితి.